నేత్రదానం చేస్తే మోక్షసిద్ధి కలుగుతుందని ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు అన్నారు. నేత్రదానం ద్వారా సేకరించిన కార్నియాను ఇతరులకు అమర్చి వారికి కంటి చూపును ప్రసాదించడం జరుగుతుందని తెలిపారు. శ్రీనగర్ కాలనీకి చెందిన శ్రావ్య మృతి చెందగా నల్గొండ సభ్యుడు చిరునోముల చంద్రశేఖర్ మృతురాలి కుటుంబ సభ్యులను సంప్రదించి నేత్రదానం చేసేలా ఒప్పించారు. శ్రావ్య భర్త రాజేష్ అంగీకారంతో డాక్టర్ పుల్లారావు, డాక్టర్ హరినాథ్లు శ్రావ్య కార్నియాను సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ కళ్లను దానం చేయటం ద్వారా ఇతరులకు చూపును అందించవచ్చునని తెలిపారు. నేత్రదానం చెయ్యటానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తే అంధత్వాన్ని నివారించవచ్చునని అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య మాట్లాడుతూ నేత్రదానానికి వయస్సు, కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు ఉండవని, ఎవరైనా నేత్రదానం చెయ్యవచ్చునని అన్నారు. చుట్టుప్రక్కల ప్రాంతాల్లో లేదా తెలిసిన వారు ఎవరైనా మరణించినట్లు తెలిస్తే మృతి చెందిన ఆరు నుంచి పది గంటల్లోపు double nine four eight one four three two double nine నెంబర్కు సమాచారం ఇవ్వాలని ప్రోగ్రాం కోఆర్డినేటర్ చిరునవ్వుల చంద్రశేఖర్ కోరారు.
నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ఎస్ఎల్ఎన్ కాలనీ ఎన్జీ కాలేజీ వెనక ఉంటుంది. మరి అక్కడ చిన్న వయసులోనే మరి చిన్న ఇల్నెస్తో లంగ్స్లో వాటర్ రావడం వల్ల శ్రావ్య అనే వ్యక్తి మా మిత్రుడు రాజేష్ గారి సతీమణి, మరి వారు పరమపదించారు, మన మధ్యలో లేరు. అయినా కూడా కుటుంబీకులు రాజేష్ వాళ్ళ కుటుంబీకులు వాళ్ళ అక్కగారు అందరూ ముందు వాళ్ళ తల్లిదండ్రులు ముందుకు వచ్చేసి తన యొక్క నేత్రాలను దానం చేయడానికి ముందుకొచ్చారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నుంచి మరి మా టీము ముఖ్యంగా పిచ్చయ్య గారు, హరినాథ్ గారు, బ్లడ్ చంద్ర మేమంతా కూడా ముందుకు వచ్చేసి వాళ్ళు పిలవగానే మేము వచ్చి ఆ నేత్రాలను సేకరించి మరి ఇప్పుడు వెంటనే ఎల్వి ప్రసాద్కి పంపిస్తున్నాము. ముఖ్యంగా ప్రజలకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు తెలియజేసిందంటే ఎక్కడైనా కూడా డెత్ అయినప్పుడు మీరు కొంచెం సోషల్ ఎలిమెంట్ లాగా పక్కన పెట్టేసి సమాజ సేవ కోసం ఎంతవరకు మనం ఉపయోగపడుతున్న ఆ యొక్క మార్గంలో ఊహించి ఆలోచించినట్లయితే తప్పకుండా మన తదనా మనిషి తదనంతరం తన నే ఒక నే ఒక మనిషి యొక్క రెండు నేత్రాలు ఇంకా ముగ్గురు నుంచి నలుగురికి దృష్టిని ప్రసాదించే విషయంలో కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా అవగాహన పరుచుకొని, ఎందుకంటే ఒక్కసారి డెత్ అయిన తర్వాత మనం ఏం చేస్తుంటే డెడ్ బాడీని కాల్ చేయటం వేయటం, భూమిలో మరి పూడ్చి పెట్టడం, లేదా వృధాగా పోతుంటుంది తన శరీరంలో ఆర్గన్స్ అని. అలా కాకుండా తదనా మనిషి తదనంతరం కూడా మరణానంతరం కూడా మరొకరికి వెలుగునిచ్చే విధంగా కూడా మనం ఆలోచించి ఆ యొక్క మార్గంలో అందరూ కూడా ముందుకు రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎనిమిది నుంచి పది గంటల లోపు ఆ కార్నియాని సేకరించవచ్చు. తర్వాత డెబ్బై రెండు గంటల లోపు వేరొక మనిషికి కూడా ఐ బ్యాంకులో ప్రిజర్వ్ చేసి వాటిని అమర్చవచ్చు. ఈ ఈ సందర్భంగా మరొకసారి శ్రావ్య మృతి పట్ల మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ తరపున ప్రగాఢ సానుభూతి వారి కుటుంబీకులు తెలియజేసినాం. అలాగే వారి శ్రావ్య గారి ఆత్మ కూడా శాంతి కలగాలని చెప్పేసి మరొకసారి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
రాజేష్ గారి సతీమణి శ్రీమతి గుంటోజు శ్రావ్య నలభై ఆరు సంవత్సరాలు, వారు అకాల మరణము చెందినారు. వారు కుటుంబ సభ్యుల సమ్మతితో మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఈరోజు వారి నేత్రాలు మన డాక్టర్స్ టీంతో డాక్టర్ పుల్లారావు గారు, హరినాథ్ గారు సేకరించడం జరిగింది. మరణానంతరము వారు నేత్రాలు దానం చేయటం వల్ల మరొకరి జీవితంలో వెలుగునిచ్చిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క నేత్రాలు డెబ్బై రెండు గంటల్లోగా మేము ఇవి ఆ, I bank association of ఇండియాకు ఆ, పంపించడం జరుగుతుంది. ఈ కార్నియాతోటి వేరే వాళ్ళు ఆ, ప- అది ఆ, చూపు ప్రసాదింపబడుతుంది. నిజంగా వీళ్ళు ధన్యులు. ఇప్పుడు వీ- ఇప్పుడు ఈ శ్రావ్య గారిని భక్త కన్నప్ప శ్రావ్యగా పిలువబడుతున్నది. Thank you.